హలో ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ గణనాథుని అనుగ్రహంతో అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటూ వినాయక చవితి శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. రోజు మనం ఈ వీడియోలో ఆ గణనాథుని అనుగ్రహంతో వినాయక చవితి రోజు ఇంట్లో సులువుగా పూజ ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా ఈరోజు ఏమి చేయాలి, వెళ్ళి తయారీ, పసుపు గణపతిని ఎలా చేయాలి, నైవేద్యం ఏమి పఠించాలి, ముఖ్యంగా ఈరోజు ఏం చేయాలి, ఈరోజు చవితి చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు, చూస్తే ఏం చేయాలి, ఎప్పుడు కదిలించాలి, ఎన్ని రోజులు ఉంచాలి, ఉంచితే ఏమి చేయాలి, నిమజ్జనము అన్నీ ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. పార్వతీ పరమేశ్వర్ల ముద్దుల తనయుడైన వినాయకుని పుట్టినరోజుగా, ఆ గణనాథుడు గణాధిపత్యం పొందిన రోజుగా వినాయక చవితిగా జరుపుకుంటాము. భారతీయులంతా కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఊరు వాడా కూడా భక్తి శ్రద్ధలతో సంబరంగా చేసుకునే పెద్ద పండుగ వినాయక చవితి. భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ చవితి రోజున మనము వినాయక చవితిగా జరుపుకుంటాము. ప్రథమ పూజలు అందుకునే ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో ఈరోజు పూజిస్తే విద్యాబుద్ధులు, జ్ఞానము, సంస్కారం, ఆయురారోగ్యాలు, సౌభాగ్యము కలిగి మనకున్నటువంటి విఘ్నాలు తొలగిపోతాయి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే ఈ వ్రతాన్ని ఆచరించి రావణాసురుడిని వధించి విజయం పొందాడని చెబుతారు. అందుకే అంత అద్భుతమైన ఈ వినాయక వ్రతాన్ని ఆచరిస్తే ఆటంకాలు తొలగి అన్నింటా విజయం చేకూరుతుంది. ఇంట్లో సులువుగా పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ఆ గణనాథుని పూజించడానికి రంగు, ఆర్భాటాలు, అలంకరణలు ఏమీ అక్కర్లేదండి. ప్రకృతి పరంగా దొరికేటటువంటి పువ్వులు, ఆకులు తోటి భక్తి శ్రద్ధలతోటి పూజించడమే ముఖ్యము. ముందు రోజే వినాయకుడిని తెచ్చుకోవడం, పూజకు కావాల్సినవి అన్నీ తెచ్చుకోవడము ఇవి చేస్తామండి. మనకి కావాల్సిన సామాగ్రి ఎలా ఏమిటి అనేది క్లియర్గా నేను అప్లోడ్ చేసిన వీడియో ఉంది ఫ్రెండ్స్. అది ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. చక్కగా మనము చవితి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి చక్కగా ఇంటి ముంగిట ముగ్గులు పెట్టుకొని గడపకి పసుపు కుంకుమలు రాసుకొని తోరణాలు కట్టుకొని బంతి పూలతోటి అలంకరించుకుంటాము. మనము వినాయక చవితి వ్రతం చేసుకుంటున్నాము కదండి, అందుకోసము పండుగ రోజుల్లో దేవుళ్ళను ఆహ్వానిస్తూ చేసుకుంటాము కాబట్టి ఇంటి ముంగిట కలకల్లాడుతూ ఉంటే ఇంటి ముంగిట చూసి స్వామివార్లు కానీ అమ్మవార్లు కానీ మన ఇంట్లోకి రాకుండా ఉంటారా చెప్పండి. ఇంటి ముంగట కలకల్లాడుతూ ఉంటే లక్ష్మీ అమ్మవారు ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారు. అప్పుడు మనకి అమ్మవారి అంటే గణనాథుని అనుగ్రహం కలిగితే అమ్మవారి అనుగ్రహం కూడా శీఘ్రమే కలుగుతుంది. అసలు మనం ఎటువంటి పూజలు, వ్రతాలు, నోములు ఏమి చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయమని చెప్పి ఆ గణనాథుని పూజించదే మనం ఎటువంటి పనులు కానీ ఏమీ మొదలు పెట్టం కదండి. అటువంటి ఆ గణనాథుని పుట్టినరోజైన వినాయక చవితిని విశేషంగా జరుపుకుంటున్నామంటే మన ఇంటి ముంగిట కూడా ఎంత విశేషంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలవెల్లి ఎలా కట్టుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. పాలవెల్లి తప్పక ఉండాలి అని ఏం లేదండి, మనం భక్తి శ్రద్ధలతోటి చేసుకోవడం. పాలవెల్లి కొంతమందికి ఆనవాయితీ ఉండదు, అలాంటి వారు ఆ గణపతి పాదాల చెంత పత్రిని ఉంచుతారు.
పాలవెల్లిని ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇరవై ఒక్క రకాల పత్రులతోటి రకరకాల పండ్లతోటి పాలవెల్లిని అలంకరించుకుంటాము. ఈ పాలవెల్లి మనకి వినాయక చవితి రోజు పత్రితో పాటు ఎక్కడైతే అక్కడ అమ్ముతారండి. లేదు అనుకుంటే పూజా స్టోర్స్లో కూడా అమ్ముతారు. చెక్కదే కాదండి, రాగి ఇత్తడి కూడా అమ్ముతారు. ఏదైనా వాడుకోవచ్చు. అలంకరణ అనేది మన ఇష్టం అండి. ఎంత చక్కగా అయినా సరే మన ఓపికను బట్టి అలంకరించుకోవచ్చు.
రోజే పాలవెల్లిని తీసుకొచ్చుకొని క్లీన్ చేసుకొని ఆరనిస్తే బాగుంటుందండి. అందుకని లేదు పాతది వాడుకోవాలి అనుకున్న వాళ్ళు అది శుభ్రంగా క్లీన్ చేసి ఆరనివ్వాలి. కొంతమంది ఏంటంటే పాలవెల్లిని తీసుకొచ్చుకొని చెక్కది కానీ వెదురుది కానీ తీసుకొచ్చుకొని వాటిల్ని వాడుకున్న తర్వాత కాలువలో వేస్తారు. చా కొందరు ఏంటంటే దాన్ని దాచిపెట్టుకొని క్లీన్ చేసుకొని వాడుకుంటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళ పెద్దల ఆచారాలను బట్టి చేస్తూ ఉంటారు. చక్కగా పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. అలంకరించుకొని ఇప్పుడు ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఆ ఫ్రూట్స్ కూడా మనకి బేసి సంఖ్యలో ఉండాలి. అంటే తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి ఇలా బేసి సంఖ్యలో ఉండాలి. వారికి ఇష్టమైన జామ పండు, వెలగపండు తప్పకుండా ఉండేట్లు చూసుకోండి. మనకి దగ్గర ఉన్న ఫ్రూట్స్ ఏవైనా వాడుకోవచ్చు. మొక్కజొన్న కంకిలు కూడా తప్పకుండా ఉండాలి. పైన కాడ ఉండాలండి. ఇంకా ఆకులు ఉంటే ఇంకా మంచిది. కాడకు మనం దారం కట్టుకునేట్లు ఈజీగా ఉండాలన్నమాట. నేనైతే దానిమ్మ, జామ పండు, ద్రాక్ష, బత్తాయి, అరటిపండు, ఉమ్మెత్త, వెలగపండు ఇవన్నీ కూడా అంటే మొత్తము నా దగ్గర ఉన్న అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం రెండు రెండు కూడా వాడుకోవచ్చు ఒకటే రకాన్ని. మనకి తొమ్మిది కానీ అట్లా తీసుకొని చక్కగా అన్నిటికి కూడా పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. అలంకరించుకొని పైన తాడుతోటి కట్టుకొని ఆ తాడుకు కూడా పసుపు కుంకుమ రాయాలండి. పాలవెల్లికి పండ్లు ఎందుకు కడతాము అంటే పాలవెల్లిని దారంతో కడతాము కదా, గణపతి పైన ఉన్న పండ్లను తన తొండంతో లాగి తీసుకొని తినడం ఇష్టమని అందుకే ఇలా పండ్లు కడతారు అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. చక్కగా మనం పాలవెల్లి సిద్ధం చేసుకున్న తర్వాత పత్రి వాడతాము కదండి, ఇరవై ఒక్క రకాల పత్రి. ఆ పత్రిని పైన మనకి పెద్ద తామర పువ్వు కానీ లేదా బాదం ఆకులు కానీ మనకి పత్రి ఇచ్చే వాళ్ళే ఇస్తారు. ఆ ఆకుని పైన పాలవెల్లి పైన పెట్టి పత్రి అంతా వేసుకొని కొంత పత్రి మనం పూజకు ఉంచుకోవాలి. కొంతమందికి అంటే దేశాల్లో విదేశాల్లో ఉండే వాళ్ళకి పత్రి అంతా దొరకదు. దొరికినంత వరకు మనకి ఐదు లేదా పదకొండు మనకి ఉంటాయి కదండి ఆల్రెడీ. దానిమ్మ చెట్టు అని చెప్పి ఇలా రకరకాల చెట్లు ఉంటాయి, పువ్వుల చెట్లు ఉంటాయి, అట్లా ఆకులైనా వాడుకోవచ్చు. మనము తప్పకుండా అయితే గరిక వాడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనము ఇరవై ఒక్క పత్రులతో చేసేటప్పుడు తప్పకుండా గరికను కూడా ఉపయోగిస్తేనే మనకు ఆ పూజ సంపూర్ణమవుతుంది. గణనాథునికి గరిక లేని పూజ సంపూర్ణం కాదు. చక్కగా ఇప్పుడు మనము గణనాథుని ఎక్కడ ప్రతిష్ఠించి పూజ చేయాలనుకుంటున్నామో, పూజా రూమ్లో అంటే పూజా రూమ్లో, లేదు అనుకుంటే ఈశాన్యం మూలలో చక్కగా పీఠం వేసుకొని ఆ పైన పాల వెల్లిని ఈ విధంగా పెట్టుకొని మనం వెనకాల చక్కగా డెకరేషన్ చేసుకొని ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా తాడుతోటి చక్కగా ఈ విధంగా వరుసగా కట్టుకోవాలి.
ఔషధ గుణాలున్న మన ఆరోగ్యాన్ని కాపాడే ఇరవై ఒక్క పత్రుల పేర్లు చెప్తాను ఫ్రెండ్స్. మాచి పత్రము అంటే మరో అంటే చామంతి టైపులో ఉంటుందండి. రెండు బృహతి పత్రము వాకుడాకు అంటారు. మూడు బిల్వ పత్రము అంటే మారేడు. నాలుగు దూర్వాయుగ్మ అంటే ముఖ్యంగా మనము గణనాథునికి ఇష్టమైన గరిక. ఐదు దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త ఆకు. ఆరు బదరీ పత్రం అంటే రేగు ఆకు. ఏడు అపమార్గ పత్రం అంటే ఉత్తరేణి. ఎనిమిది తులసి పత్రం అంటే మనకి తెలిసిందే తులసి. ఈ తులసిని మనము ఈ వినాయక చవితి ఒక్కరోజే ఉపయోగిస్తాము. అంతేగాని మిగిలిన రోజుల్లో మనము తులసిని అసలు ఆ గణనాథునికి సమర్పించకూడదు. తొమ్మిది చూత పత్రం అంటే మామిడి ఆకు. పదకొండు విష్ణుకాంత పత్రం అంటే విష్ణుకాంత ఆకు అన్నమాట. పన్నెండు దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. పదమూడు దేవదారు పత్రం అంటే దేవదారు ఆకు. పద్నాలుగు మరువక పత్రం అంటే మరువ మనకు పువ్వుల్లో కట్టుకుంటాం కదండి అది. పదిహేను సింధూర పత్రము అంటే వావివి ఆకు అన్నమాట. పదహారు జాజి పత్రం అంటే జాజి ఆకు. పదిహేడు గండకీ పత్రం అంటే దేవకాంచనం ఆకు. పద్దెనిమిది సెమీ పత్రం అంటే జమ్మి చెట్టు ఉంటుంది కదండి ఆ ఆకు. తొమ్మిది అశ్వత్థ పత్రం అంటే రావి ఆకు. ఇరవై అర్జున పత్రం అంటే తెల్లమద్ది ఆకు. ఇరవై ఒకటి అర్కపత్రం అంటే జిల్లేడు ఆకు. మనకి ఈరోజు స్వామివారికి జిల్లేడు ఆకు కానీ లేదు జిల్లేడు పువ్వులతోటి దండ వేసినా చాలా మంచిది. పాలవెల్లి మీద కానీ స్వామివారికి ఇరవై ఒక్క పత్రాలు సమర్పించడం వలన, పైన వేయడం వలన చల్లదనంతో పాటు స్వామివారికి వర్షాకాలంలో వచ్చే సీజనల్గా వచ్చే ఎన్నో రకాల రోగాలు ఈ గాలి మనం పీలుస్తాము కదండి, ఆ గాలి వలన తొలగిపోతాయి. మనము నిమజ్జన సమయంలో కాలువలో కలపడం వలన ఇంట్లో ఉండే ఔషధ గుణాలు నీటిని శుద్ధి చేస్తాయి. అందుకే మన పెద్దవాళ్ళు పెట్టిన పూజలు వ్రతాలు వేటి వెనకైనా కూడా ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఉంటాయి ఫ్రెండ్స్.
చక్కగా పాలవెల్లి సిద్ధం చేసుకున్నామండి, ఇంకా రెడీ అయిపోయింది. గణపతి విగ్రహాన్ని ముందు రోజే తెచ్చుకుంటారండి. తెచ్చుకున్న వాళ్ళు కాగితంతో చుట్టిస్తారు కదా, అలాగే తీసుకొచ్చుకోవాలి. పూజ చేసుకునేటప్పుడే మనము కాగితాన్ని ఓపెన్ చేయాలి. లేదు అనుకుంటే పూజ రోజే తెచ్చుకున్నా కూడా మనము కాగితంతో చుట్టించి పూజ స్టార్ట్ చేసుకునేటప్పుడే ఓపెన్ చేయాలి. మా పాప తీసుకొచ్చుకున్న గణపతికి కలర్స్ అవి వేసి తనే పట్టుకొని ఎంత ఎగురుతా అంటే గణపతి నేనే పెట్టాలి, పూజ నేనే చేయాలి అని కూర్చుంది. మట్టి గణపతి వాడితే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామండి, మన ఆరోగ్యాలకి కూడా మంచిది. అందుకని మట్టి గణపతిని లేదా పసుపుతో చేసిన గణపతిని వాడితే మంచిది. పిల్లలతోటి చక్కగా పసుపు గణపతిని చేయించుకొని పూజకు అది వాడుకున్నా కూడా మంచిదేనండి. సాధ్యమైనంత వరకు ఎవరైనా సరే మట్టి గణపతిని వాడడానికే ట్రై చేయండి. పూజ రూము చిన్నదని చెప్పేసి ఇంకా ముందు పువ్వులతోటి అలా చక్కగా అలంకరించుకున్నానండి. తర్వాత పూజ రూమ్లో లేదు అనుకుంటే మనము హాల్లో అయినా సరే ఈశాన్యం మూలంలో అయినా చేసుకోవచ్చు. పీటకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని ముగ్గు పిండితో ముగ్గు వేసుకొని ఆ పైన పెద్ద తమల ఇది తామరాకు ఉంటుంది కదండి, తామరాకు వేసుకొని మూడు గుప్పిళ్ళ బియ్యం వేసుకొని ఆ పైన మనం తీసుకొచ్చుకున్న మట్టి గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. పాలవెల్లి మనము అలంకరించుకున్నాము కదండి. పాలవెల్లి అలంకరణకి కింద రావాలండి, స్వామివారి తల మీదకి రావాలి పాలవెల్లి.
అటు ఇటు కూడా అరటి బోదెలు తెచ్చుకున్నానండి. అటొకటి ఇటొకటి పెట్టుకున్నాను. విగ్రహాలు మన దగ్గర ఫోటోలు మట్టి గణపతిని తెచ్చుకున్నా కూడా పసుపు గణపతిని అయితే చేసి పెట్టుకోవాలండి. పసుపు తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ రౌండ్గా మనము చక్కగా గణపతిని చేసుకోవాలి. మరీ పెద్ద గణపతిని అయితే చేయకూడదండి. మన బొటన వేలంత సైజు మాత్రమే ఉండాలి. గణపతిని కూడా మనము ముందే చేసి పెట్టుకోకూడదు. విగ్రహం ప్రతిష్ఠించుకున్నాక చేసుకొని తమలపాకు మీద పెట్టి అప్పుడే పెట్టుకోవాలి. ముందే చేసి పెట్టినా కూడా తమలపాకు కప్పి ఉంచి పూజ అప్పుడు పెట్టుకోవాలి. చక్కగా రౌండ్గా చేసుకున్న తర్వాత తమలపాకు మీద పెట్టుకొని మనము పైన అంటే పసుపు ముద్ద మనం గణపతిని చేస్తాం కదండి, ఆ పైన బొట్టు పెట్టుకోవాలి. చుట్టూరున బొట్లు పెడితే గౌరమ్మ అవుతుందండి, పైన బొట్టు పెడితే గణపతి అవుతాడు. తమలపాకు మీద పెట్టుకొని మనము విగ్రహం ముందు పెట్టుకోవాలి. విగ్రహం ముందు పెట్టుకొని విగ్రహంకి చక్కగా పువ్వులతోటి అలంకరించుకొని పాలవెల్లి పైన అంతా కూడా పత్రి వేసుకొని దీపానికి అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. దీపానికి సిద్ధం చేసుకొని దీపానికి గంధము కుంకుమ బొట్టులతోటి అలంకరించుకొని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వాడుకోవచ్చండి. చక్కగా పువ్వులతోటి కూడా చక్కగా అలంకరించుకొని దీపానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి. మనము కూడా పూజ చేయడానికి ఈ పూజని ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ వివాహం అయిన వారు కాని వారు వితాంతులు ఇట్లా ఎవ్వరు ఏమీ ఉండదండి, ఎవరైనా చేసుకోవచ్చు. కూడా నిండు ముత్తైదువులాగా నుదుటిన కుంకుమ పెట్టుకొని చేతి నిండా గాజులు చక్కగా చీర కట్టుకొని కాళ్ళకి పసుపు రాసుకొని తాళికి పసుపు కుంకుమ పెట్టుకొని పూజ దగ్గర కూర్చోవాలండి. అన్నీ సామాను దగ్గరే ఉంచుకుంటే మాటి మాటికి లెగవకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు నమస్కరించుకొని ఓ గణనాథ తండ్రి, ఎటువంటి విఘ్నాలు లేకుండా మాకు అన్నింటా విజయాన్ని చేకూర్చమని చెప్పి ఆ గణనాథుని నమస్కరించుకొని దీపం వెలిగించుకోవాలి. దీపం పెట్టుకొని చక్కగా ఫ్రూట్స్ కూడా రకరకాల ఫ్రూట్స్ దేవుడి దగ్గర పెట్టుకోండి అండి. చుట్టూన చక్కగా అలంకరించుకోండి పువ్వులతోటి. మా చిన్న పాప తను చేసుకున్న వినాయకుడిని కూడా పెట్టుకుందండి. ఇలా రెండు విగ్రహాలు పెట్టుకున్నాము. పిల్లలు పూజ చేస్తే చాలా మంచిది. ఆ గణనాథుడికి విద్యాబుద్ధులు ఎక్కువ, జ్ఞానవంతుడు అండి, విద్యాప్రదాయిని. అందుకని ఆ గణనాథుని పిల్లలు ఈరోజు పూజిస్తే గనక విద్యలో బాగా రాణిస్తారు. అందుకని చెప్పి పాపే కూర్చొని పక్కన అన్నీ తనే చేసింది. ఇంకా మనకి వినాయక వ్రతకల్పం బుక్ ఉంటుందండి. ఆ బుక్ దగ్గర పెట్టుకొని ఎక్కడ ఏమి వస్తే అవన్నీ సమర్పిస్తూ స్వామివారికి పూ మనకి వ్రత కథ బుక్కులో వచ్చిన విధంగా వరుసగా పూజ చేసుకుంటూ పోతామండి. షోపచార పూజ, శుద్ధి పూజ ఇవన్నీ అన్నీ మొత్తము దాంట్లోనే ఉంటాయండి. అంటే ఇరవై ఒక్క పత్రి పూజ అన్నీ కూడా దాని ప్రకారము మనము చేసుకోవాలి. ఇంకా పసుపు గణపతిని పూజించిన తర్వాతనే మనం విగ్రహం పూజించుకోవాలి. ఇరవై ఒకటి పత్రి దొరక్కపోయినా గరికలేనిదే స్వామివారి పూజ సంపూర్ణం కాదు కాబట్టి ఇరవై ఒకటి పత్రినామాలు చదువుతూ గరిక సమర్పిస్తా కూడా దొరక్కపోతే చేసుకోవచ్చండి. స్వామివారికి నైవేద్యంగా అటుకులు, బెల్లము, ఆవిరితోటి చేసినవి, కుడుములు, పానకము, వడపప్పు, ఉండ్రాళ్ళు, పూర్ణం బూరెలు, గారెలు ఎవరి శక్తిని బట్టి వాళ్ళు నిండుగా షడ్రసోపేతంగా స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారండి. ఇన్నే పెట్టాలి అన్నే పెట్టాలి అని ఏం లేదండి. భక్తి శ్రద్ధలతో అటుకులు బెల్లము పెట్టినా కూడా స్వామివారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. స్వామివారికి ఇష్టమైన జామ పండు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. తాంబూలము కూడా తాంబూలం సమర్పయామి అని వచ్చినప్పుడు తాంబూలం పెట్టుకోవాలి. చక్కగా మనము ఈ విధంగా చూశారు కదా, పత్రి అంతా కూడా మనము పాలవెల్లి పైన పెట్టుకున్నాము. అసలు ఎంత నిండుగా అందంగా ఉందో చూడండి పాలవెల్లి. ఆ పాలవెల్లి కింద స్వామివారు ఆ దీపాల వెలుగులో ఎంత అందంగా ఉన్నారు స్వామివారు. ఇంట్లో అందరూ కూడా పూజ చేసుకునేటప్పుడు దగ్గర ఉండాలండి, మంచిది. పిల్లలు కూడా దగ్గర కూర్చొని మనం చదువుతూ ఉంటే అక్షింతలు, పువ్వులు, మళ్ళీ గరిక, పత్రితోటి స్వామివారికి సమర్పిస్తూ చేసుకోవాలి. మనకి ఇరవై ఒకటి పత్రి ఉంటుంది కదండి, అవన్నీ కూడా సమర్పిస్తున్నప్పుడు మనము స్తోత్రము ఇవన్నీ కూడా చదువుకుంటూ చేసుకోవాలి. పిల్లలు చదువుకునే బుక్స్ ఉంటాయి కదండి, బుక్స్ మీద చక్కగా గంధంతో ఓం అని కానీ శ్రీం అని కానీ స్వస్తిక్ కానీ లేదు అంటే రౌండ్గా గంధంతో పెట్టుకొని చక్కగా బొట్లు పెట్టుకొని స్వామివారి ముందు పెట్టుకొని ఆ ప పుస్తకాల మీద కూడా ఒక పువ్వు పెట్టుకొని స్వామివారి ముందు పెట్టుకోవాలి. లేదా మనం వ్యాపారం అవి చేసేవాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు పెట్టుకుంటే చాలా మంచిది ఈ పూజలో. ఇప్పుడు కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని వ్రత కథ చదువుకోవాలి. వ్రత కథ చదివిన తర్వాత అక్షింతలు స్వామివారి పాదాల చెంత వేసి మనము కూడా తల మీద వేసుకోవాలండి. వ్రత కథ చదివి అక్షింతలు తల మీద వేసుకుంటే ఈరోజు మనము చవితి చంద్రుణ్ణి చూసినా కూడా ఎటువంటి దోషాలు ఉండవు. వ్రత కథ అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకుంటూ ఏదైనా స్వామివారికి సంబంధించింది పాడుకోవాలి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి. అందరూ కూడా హారతి తీసుకోవాలండి. హారతి కళ్ళకు అద్దుకొని ఇప్పుడు మనం కొన్ని అక్షింతలు తీసుకొని తెలిసి కానీ తెలియక కానీ పూజలో ఏదైనా తప్పు చేస్తే క్షమించమని క్షమామంత్రం చెప్పుకొని ఆ అక్షింతలు స్వామివారి పాదాల చెంత ఉంచాలి. స్వామివారికి చదువుకునే మనం ఏమున్నా కూడా మనకి ఎటువంటి శ్లోకాలు వచ్చినా అన్నీ కూడా చదువుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా గుంజీళ్ళు తీసి లెంపలు వేసుకోవాలి. ఎందుకంటే స్వామివారికి గుంజీలు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనము పూజ పూజ రూమ్లో చేస్తే పూజా రూమ్ డోర్స్ కొంచెం దగ్గరకు వేయాలి. హాల్లో చేసుకుంటే అందరం కూడా పక్క గదిలోకి వెళ్ళాలి. ఎందుకంటే స్వామివారు వచ్చి మనం చేసిన పూజను చూసి మనం పెట్టిన నైవేద్యాలు స్వీకరిస్తారు అని నమ్ముతామండి. ఇప్పుడు వచ్చి మనం అందరూ కూడా ప్రసాదాలు స్వీకరించాలి. ఇక ఉపవాసం విషయానికి వస్తే ఉండాలి తప్పకుండా అనే నియమమేమీ లేదండి. ఉండాల్సిన వాళ్ళు ఉండొచ్చు, లేదు అనుకుంటే ఒంటిపూట భోజనం చేయవచ్చండి. అయితే ఇంట్లో అయితే మాత్రం నాన్ వెజ్ ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు. ఇంతటితో మనకి ఉదయం పూజ పూర్తవుతుంది. కొందరు ఈ పూజని ఉదయం చేసుకుంటారు, కొందరు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేసుకుంటారు, కొందరు సాయంత్రం ఐదు నుంచి ఏడు లోపల మధ్యలో చేసుకుంటారు. మేమైతేనండి ఉదయమే చేసుకుంటాము. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో చేసుకోవడం అనేది ఇక్కడ ముఖ్యము. పూజ అయిన తర్వాత దగ్గరలో స్వామివారి ఆలయం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చండి. ఇక సాయంత్రము దీపం పెట్టుకొని ఏదైనా నైవేద్యం చేసి పెట్టాలి. విగ్రహం పెట్టి పూజించుకునేటప్పుడు తప్పక మనము ఏదైనా నైవేద్యం నిండుగా పెట్టాలి. నైవేద్యం ఏదైనా చేయలేని రోజుల్లో మనము అటుకులు బెల్లము పెట్టవచ్చు. సాయంత్రము వీధుల్లో గణపతి విగ్రహాలు పెట్టి అంగరంగ వైభవంగా చేస్తారండి. మా చిన్నప్పుడైతే అసలు ప్రతి బజార్లో పెడుతుంటారు కదండి, ఎంత అందరం ఫ్రెండ్స్ కలిసి ఎలా చేసుకునే వాళ్ళము. తొమ్మిది రోజులు ఐదు రోజులు అలా పెడుతుంటారు. వీలైనన్ని విగ్రహాలు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో మనము ఎన్ని రోజులు ఉంచుకోవాలి అనుకుంటే అన్ని రోజులు ఉంచుకోవచ్చు అండి. ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది ఇలా, అంటే ఒక రోజు నిద్ర చేపించి తీయడం, మూడు రోజులు అలా పెట్టుకోవచ్చు. కదిలించి తీయాలి అనుకునే రోజు మాత్రము మంగళ శుక్రవారాలు కాకుండా చూసుకోవాలి. మనము గణపతి విగ్రహాన్ని పెట్టి ఉంచుకునేటప్పుడు ఇంట్లో శుచి శుభ్రతలతో నిష్టతోటి నాన్ వెజ్ వండకుండా చూసుకోవాలి. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారిని సంబంధించిన చదువుకుంటూ చేసుకోవాలి. చక్కగా పిల్లలు కూడా చక్కగా చేసుకోవచ్చు. మనము ఈ చవితి రోజు చవితి చంద్రుని చూస్తే నీలాప నిందలు కలుగుతాయి. పార్వతీ అమ్మవారు చంద్రునికి ఇచ్చిన శాపం వల్ల ఆ చంద్రుని చూస్తే నీలాప నిందలు కలుగుతాయని అమ్మవారే స్వయంగా శాపం ఇస్తారు. అయితే అప్పుడు దేవతలంతా ప్రార్థిస్తారు. ఎందుకంటే చంద్రుని చూస్తేనే శాపము అని అంటే అసలు చంద్రుడు రాత్రి అనేది లేకపోతే కష్టం కదండి. అప్పుడు ప్రార్థించగా ఈ చవితి రోజు గణపతిని పూజించి వ్రతకథ చదివి అక్షింతలు వేసుకుంటే చూసినా నీలాప నిందలు ఉండవని అమ్మవారు చెప్తారు. ఒకవేళ పొరపాటున మనం ఆ రోజు చూసామనుకోండి, మనం వ్రతకథ విని అక్షింతలు వేసుకోకుండా చూస్తే ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదివితే నీలాప నిందలు కలగవని చెబుతారు. ఆ శ్లోకము డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎన్ని రోజులు చేయాలి అనుకుంటున్నాము, ఎన్ని నిద్రలు చేయించాలనుకుంటున్నాము అలా ఉంచుకుంటాం కదండి. ఆఖరి రోజు ఉదయాన్నే దీపం పెట్టి దీపం కొండెక్కాక గణపతిని తీసి కదిలించాక గణపతిని నిమజ్జనం చేస్తాము. మనము వాడిన పత్రిని గణపతిని నదులలో లేదా కాలువల్లో పిల్ల కాలువల్లో కలిపి నిమజ్జనం చేస్తాము. పత్రిని మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదండి. విగ్రహాన్ని మనమే మన చేతులతోటి సంబరాలతోటి పిల్ల పెద్ద తేడా లేకుండా సంబరాలతోటి తీసుకెళ్ళి మనము నిమజ్జనం చేస్తాము. లేదు అనుకుంటే మనకి కాలువలు అలాంటివి దగ్గర లేవు అనుకుంటే, లేదా అవన్నీ అలా కలపడం ఎందుకు అనుకుంటే మనము విగ్రహాల్ని ఇంట్లోనే టబ్బులో ఏదైనా మనం నీళ్లు పోసి విగ్రహాన్ని వేసి చేయొచ్చండి. ఆ చేసిన తర్వాత ఆ మట్టిని మనము మొక్కల్లో వేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొత్త కుండీ కొనుక్కొని ఆ కుండీలోనే వాటర్ పోసి నిమజ్జనం చేసి
అప్పుడు ఆ మట్టి అంతా కుండీలో ఉంటుంది కదండి, దానిలో మనం ఏదన్నా మంచిగా మొక్క పెట్టుకొని పెంచుకోవచ్చు. అంతేగాని ఆ మట్టిని ఎక్కడ పడితే అక్కడ పడేసి తొక్కడం అనేది చెయ్యకూడదు. మనము వాడిన పసుపు గణపతిని కూడా నీళ్ళల్లో వేసి నిమజ్జనం చేసి మన ఇంటి మొక్కల్లో వేసుకోవచ్చు అండి. అయితే తులసిలో మాత్రం వేయకూడదు. వినాయకుడిని పత్రిని ఎందుకు నిమజ్జనం చేస్తామంటే పత్రిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి నీటిలో కలిస్తే అందులోని క్రిమికీటకాలు నశించి కలుషితమైన నీరు శుద్ధి అవుతుందండి. ఆ నీటిని తాగితే ఎటువంటి రోగాలు వచ్చేవి కావు. ఒకప్పటి వారు ఇలాంటివన్నీ కూడా ఆచారాలు మన పెద్దవాళ్ళు పెట్టుంటారండి. కానీ అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కలర్స్ వాడుతున్నాము, ఏయేయో చేసేస్తున్నాము. అలా వాడటం వల్ల నీరు కలుషితం అవుతుంది. కాబట్టి భావితరాలని మనం కాపాడాలంటే ఏం చేయాలండి, కలర్స్ వాడకుండా మట్టి విగ్రహాలు, పసుపు గణపతిని వాడదాం. నిమజ్జనం తీసుకెళ్ళినప్పుడు కాలువల దగ్గర గవర్నమెంట్ వాళ్ళు క్రేన్స్ అవి పెట్టి అందులోనే విగ్రహాలను పెట్టి మధ్యలోకి తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తారండి. అలా చేయొచ్చు. లేదు అనుకుంటే మనమే చివర్లకి వెళ్ళి చక్కగా చిన్న చిన్న విగ్రహాలు కదండి మనవి, అందులోనే కలపవచ్చు. ఇక మనము వాడిన పాల వెల్లిని వాడుకుంటాము కదండి, అందులో అన్నీ వాడిని అన్నీ తీసేస్తాం. తీసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టుకొని భద్రపరిచి మరలా వాడుకోవచ్చు. కొందరు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం కూడా కొత్తది కొనుక్కొని పాతది ఎప్పటికప్పుడు కాలువలో కలుపుతూ ఉంటారు. అసలు గణపతి అసలు వినాయక చవితి అంటేనే పిల్ల పెద్దలు కూడా గణపతి విగ్రహం పెట్టుకోవడము, సంబరంగా చేసుకోవడము, అందరూ కూడా జై బోలే గణేష్ మహారాజుకి అనుకుంటూ అంగరంగ వైభవంగా చేసుకుంటూ అరుస్తూ తీసుకెళ్ళి కాలువల్లో కలుపుతారు. కొందరు అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలు అయితే గణపతిని అలా కాలువలో వేయడానికి ఇష్టపడక కళ్ళ నీళ్ళు కూడా వస్తుంటాయండి మనకు కూడా. తెలిసింది కదా ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు ఇంట్లో సులువుగా ఎలా చేసుకోవాలి, నేను చేసుకునే పూజా విధానాన్ని మీతోటి షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. వినాయక చవితి పూజా సామాగ్రి, డేట్ అండ్ టైమింగ్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా వినాయక చవితి గురించి నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు ఎండ్ స్క్రీన్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఇంకా శ్లోకాలు అలాంటివి అన్నీ కూడా పత్రి పూజ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. పూజ్యులు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపతి అయిన ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా మనకున్న ఆర్థిక స్తోమతను బట్టి అంగరంగ వైభవంగా చేసుకొని స్వామివారిని పూజించుకొని ఆ స్వామివారి అనుగ్రహంతో మనకున్న విఘ్నాలన్నీ కూడా తొలగి అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.